అందరికీ నమస్కారం. నేను మీ B C Reddy. Chandrababu Naidu గారు ఏది చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఇది వాస్తవం. ఇది ysrcp నాయకుల పట్ల ఎందుకంత చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు అనేది ప్రతి కార్యకర్తకి ప్రశ్నార్థకమే. చాలామంది అసహనానికి గురవుతున్నారు, కొంతమంది పార్టీకి కూడా దూరం అయిపోతున్నారు. కానీ ఆయన అనుభవం, గతంలో ఆయన చేసిన పనుల్ని మనం ఒకసారి గమనిస్తే ముందు ఆయన ఏది చేసినా ప్రతి ఒక్కరి నుంచి విమర్శలు ఎదుర్కొంటాడు. ఆ తర్వాత అర్థమవుతుంది మనకి ఈయన చేసింది కరెక్టు, మనం నైతికంగా కూడా ఆయనకి క్షమాపణలు చెప్పాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే rkroja లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విద్య ఏంటంటే ఆడవాళ్ళ చేత రాజకీయం చేపిస్తాడు, ఈడు మూల దాక్కుంటాడు. అలాగే ఇప్పుడు ఆర్కే రోజాని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని రెచ్చగొడుతున్నాడు. ఈరోజు ఆమె ఏం మాట్లాడిందో ఒక వీడియో క్లిప్ పెడతాను చూడండి. మీ అందరు కూడా చూసింటారు, మళ్ళీ ఒకసారి చూడండి.
వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా భూమి గుండ్రంగా ఉన్నట్టుగా ప్రభుత్వం రేపు మాది వస్తుంది. వచ్చినప్పుడు మా పవర్ఫుల్ నాయకుడు, మా బ్రాండ్ జగనన్న ధైర్యం మీ అందరికీ తెలుసు. ఆయన ఒక్క సెకండ్ ఊ అంటే చాలు, తెలుగుదేశం పార్టీ అనేది ఉండదు.
చూశారు కదా. అంటే దాని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం. భూమి గుండ్రంగా ఉంటుందంట, మళ్ళీ అధికారంలోకి వస్తారంట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒక్కరిని కూడా వదిలిపెట్టరంట. అన్న ఊ అంటే చాలంట. ఎప్పుడో ఊ అంటే ఏంట తల్లి, ఇప్పుడే ఊ కొట్ట మనం ఒకసారి కొట్టి చూడ, మనం ఊ అను మనం మేము కూడా దానికోసం ఎదురు చూస్తున్నాం. నిన్న అదేదో చెప్పిన సామెతలాగా సప్త సముద్రాలు సింగిల్ లెగ్తో ఇది ఇంటి ముందుండే మురికి కాలువలో పడి చచ్చాడంట వాడు ఎవడు. అట్టా 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఇంత ఎలగబెట్టిన మహానుభావుడు నిన్న పులివెందుల్లో ఇంటి మీద రాళ్ళు వేయించుకున్నాడు. ఆయన పెద్ద పోటుగాడు. నువ్వే చెప్తుంటావు కదా మాకు 40% ఓట్లు ఉన్నాయి, కూటమి మోసం చేసింది, మేము ఓడిపోలేదు, ఈవీఎంలు ట్యాంపర్ చేసి మమ్మల్ని ఓడించారు, ప్రజల మద్దతు మాకే ఉంది, అధికారంలో కూటమి ఉన్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని తెగ ప్రగల్భాలు పలుకుతున్నావు కదా. మరి దింపు మీ సైన్యాన్ని, ఊ కొట్టమని ఒకసారి. ఏమి పిత్తాశయంలో ఏమన్నా రాళ్ళు వచ్చినాయా, లేకపోతే అజీర్తితో అల్లాడుతున్నాడా, ఏమన్నా విరోచనాలు వచ్చి మూల కూర్చో అన్నాడా? ఒకసారి ఊ కొట్టమని చూద్దాం. అది కూడా తేలిపోవాలి కదా ఒకసారి. దీనికి అధికారం ఎందుకు? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపి ఇంటికి వస్తే లక్షల మంది కార్యకర్తలు కన్నీటి పర్యంతమయ్యి స్వాగతం పలికారు. ఆయన్ని గుండెల్లో పెట్టి చూసుకున్నారు 5 సంవత్సరాల పాటు.
ఈరోజు మీకు ఇంటి మీదే రాళ్ళు వేయించుకునే పరిస్థితి మీకు వచ్చింది. ఎందుకు రోజా ఈ విధంగా రెచ్చగొడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. ఏం ఆశించి రెచ్చగొడుతున్నావు? ఏదో ఏం సమర్పించుకున్నావో ఏం ఇచ్చుకున్నావో మాకైతే అర్థం కావట్లేదు. నువ్వు మాత్రం బరి తెగించి ఆ చిత్తూరు జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగుతున్నావు. మాకు అర్థమవుతుంది ఏదో సంథింగ్ రాంగు. సిగ్గు శరం మానం అభిమానం ఏం లేదు. కొంచెమన్నా మనిషి జన్మ ఎత్తిన తర్వాత అవమానాన్నన్నా తీసుకుంటారు గౌరవంగా. ఇప్పుడు ఆ కొడాలి నాని, వల్లభనేని వంశీ కొంతమంది ఉన్నారు కదా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి, ఎందుకని వాళ్ళకు కొంచెం ఆత్మాభిమానం ఉంటుంది కాబట్టి, గౌరవం ఉంది కాబట్టి, వాళ్ళ బతుకు మీద వాళ్ళకే గౌరవం ఉంటుంది కాబట్టి పోయి అండర్ గ్రౌండ్లో దాంకున్నారు. నీకు సిగ్గు శరం మానం అభిమానం ఏమి లేవు కాబట్టి ఈరోజు బజారు మీద పడ్డావు, ఏ కారు కూతలన్నీ కోస్తున్నావు. సరే భరిద్దాం, ఏం పర్వాలేదు. కాకపోతే ఆవిడ చెప్తుంది కదా, ఊ కొడతాను ఊ కొట్టిస్తాను జగనన్న చేత అని. ఒక్కసారి ఊ కొట్టమనమ్మా, ఒక్కసారి ఊ కొట్టమను. ఇక్కడ నేను ప్రభుత్వానికి ysrcpకి ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను. నేను దాదాపుగా 10 వీడియోల నుంచి చెప్తున్నానండి. ప్రజలు చాలా అసహనంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కాపాడుతున్నారు ysrcp నాయకుల్ని అనే భావనతో ఉన్నారు ఈరోజు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు పిరుకోడు, అందువల్లే వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టట్లేదు అనే ఒక భావనతో ఉన్నారు ప్రజలు. మీరు ఇలాగే కనుక రెచ్చగొడితే, అసలే ఏదో చెప్తారు కదా పుండు మీద కారం చల్లినట్టు మీరు కానీ మాట్లాడితే మీకు బడిత పూజ తప్పదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహానికి గురవుతారు. 4 కోట్ల మంది ప్రజలు దాదాపుగా అర్ధరాత్రి వరకు నిలబడి మరీ ఓట్లేసినటువంటి మహిళలు ఈరోజు మీ పతనం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిని కానీ ఎంచుకుంటే ఇక ఆంధ్రప్రదేశ్లో రోడ్డు ఎక్కటమే కష్టమైపోద్ది. చూడండి, మీరు భవిష్యత్తులోనే ఇక ఒక 2-3 నెలలు ఓపిక పట్టండి, మీరు రోడ్డు మీదకి రాండి, ఇలాంటి మాటలే మాట్లాడండి, ఎముకల్లో సున్నం లేకుండా చేస్తారు. దయచేసి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరైతే చేస్తారో వాళ్ళనైనా గట్టిగా మందలించండి, లేకపోతే ప్రజాగ్రహానికి గురి కాక తప్పదు. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా జాగ్రత్తగా ఉండమని చెప్పి ysrcp నాయకులకు కూడా ఒక సూచన చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.